చేయాలంటూ పవన్ కళ్యాణ్ ఆ, గత రెండు రోజులుగా కూడా కామెంట్ చేస్తూ చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. మీరు ఎట్లా స్పందిస్తారు?
ఇప్పుడు ఇప్పటి వరకు ఏర్పాటు చేయకపోవడము బాధాకరం. అందుకని ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. పరమేశ్వరుణ్ణి మించిన, నారాయణుని మించిన వాళ్ళు ఎవరు లేరు. ఆయనకు మోసం చేస్తే ఏం జరుగుతుందో కూడా ఈ మధ్య తెలుగు ప్రజలు చేసి. లడ్డు విషయమే కాదు, తిరుపతిలో నేను చూస్తా ఉన్నా, మనం అందరం తిరుపతికి చిన్ననాటి నుంచి పోతే పోయే వాళ్ళమే, అనేక మార్లు పోయిన వాళ్ళమే. చాలా సిస్టమ్ దెబ్బతీసారు అక్కడ. దర్శనాలు ఇబ్బందికరంగా మారటం, ప్రత్యేకంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఇన్ఫ్లుయెన్షియల్ సెగ్మెంట్ సొసైటీలో అటువంటి వాళ్ళకి దర్శనం కాకుండా చాలా ఇబ్బందికరమైన సిస్టమ్స్ సిస్టమ్స్ అంతా చెడగొట్టిరు. మంచి సిస్టమ్స్ ఉండే ఆడ. ఇవన్నీ కూడా ఒక కాన్స్పిరసీలో భాగంగానే నేను భావిస్తాను. It is not just about laddu. కాబట్టి దీని మీద థరో ఎంక్వైరీ కావాల్సిందిగా అందరూ డిమాండ్ చేస్తున్నారు. అది కావాల్సిందే కూడా, అది సబబు. అది సిబిఐతో చేస్తారా మరి ఏ రకంగా చేస్తారో, కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకొని మంచి ఎంక్వైరీ జరగాలి దీని మీద.
సో ఇట్లాంటి ఇష్యూస్ని ఎట్లా చూస్తారు సార్? బీజేపీ ఎంపీగా ఉన్నారు మీరు, ఎట్లా చూస్తారు మీరు ఇష్యూస్ని?
ఇది కాన్స్పిరసీ అండి. This is definitely vote bank పాలిటిక్స్లో భాగంగా ఒక కాన్స్పిరసీ. హిందూ భావజాలాన్ని, హిందూ హిందువుల యొక్క ఏదైతే ఈ దేశంలో యూనిటీ పెరుగుతూ ఉందో అది దెబ్బతీయడానికి, హిందుత్వం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇంకా పెరగకుండా ఆపడానికి ఇటువంటివి కూడా కాన్స్పిరసీస్ చేస్తాము.
హైడ్రా మీద
హైడ్రా గురించి నేను ఆల్రెడీ మీడియాతో మాట్లాడినా ఒకసారి హైదరాబాద్ నుంచి చేస్తే స్పష్టంగా గుజరాత్లో కూడా జరిగింది. రెండు వేల మూడులో రెండు లక్షల ఓ నెల రోజుల లోపల ఒక డ్రైవ్ మాదిరిగా ఒక స్పష్టమైన ప్రణాళిక గైడ్ లైన్స్ తోటి ఒక డ్రైవ్ చేపట్టడం జరిగింది, డెమాలిషన్ డ్రైవ్. రెండు లక్షల ఇల్లీగల్ స్ట్రక్చర్స్ని కూలగొట్టడం జరిగింది. మతము, కులము, ప్రాంతము ఏది చూడకుండా ఆ కార్యక్రమం జరిగింది. దాని తర్వాత ఆరు నెలల తర్వాత జరిగిన లోకల్ బాడీ ఎన్నికలలో గుజరాత్లో తొంభై శాతం నరేంద్ర మోడీ నాయకత్వంలో ఆనాడు భారతీయ జనతా పార్టీ ఆ రాష్ట్రంలో గెలవడం జరిగింది. మీరు కూడా ఇక్కడ ఏమైనా చేస్తే సెలెక్టివ్ కాకుండా మీరు ప్రణాళికాబద్ధంగా మీ గైడ్లైన్స్ ప్రకారంగా ముందుకు వెళ్ళిపోవాలి. చేస్తే స్పష్టంగా చేయండి, సెలెక్టివ్గా చేయకండి, సెక్యులర్గా చేయండి అని నేను ఇదివరకు కూడా చెప్పడం జరిగింది.
సో జిల్లాలో కూడా విస్తరించాలని డిమాండ్ చేస్తుందా పార్టీ తరపున ఏమన్నా?
That you ask chief minister.
మీరు హైదరాబాద్లోనే చాలా సెలెక్టివ్గా పోతా ఉన్నారు. ఇయ్యాలటి వరకు మీరు పాత బస్తీలో అడుగే పెట్టలే. మీ హైడ్రా హైడ్రాకి అన్ని కాళ్ళు, అమీబాకి, హైడ్రాకి, అదేంది ఇంకోటి ఆక్టోపస్కి, ఇట్లాంటి పేర్లు పెట్టుకుంటా ఉన్నారు. మరి ఒక్క కాలు కూడా పోతలేదు అటు. చెప్పండి, ఒక కాలు అటు పోవాలంటే భయపడుతున్నారు పాత బస్తీకి. ఇక్కడనేమో కోర్టు దిక్ కోర్టుల స్టే ఉన్నా కూడా పట్టించుకోకుండా కొట్టి పడేస్తున్నారు. So this is selective. So we demand a secular Hydraa in case you are carrying it out. స్పష్టంగా త్రూ అవుట్ ఎక్కడెక్కడ చేయదలుచుకున్నారు మొత్తం చేయండి అందరికీ, గుజరాత్ మాదిరిగా. కోతలు స్టార్ట్ కాకంటే ముందు కొనుగోలు కేంద్రాలు రెడీగా ఉండాలి. సంచులు ఇప్పటికీ నిన్న ట్రాన్స్పోర్టు ఇంకా టెండర్లు ఫైనల్ కాలేదని విన్నా. కాబట్టి కోతలు స్టార్ట్ కాకంటే ముందు కొనుగోలు కేంద్రాలు రెడీగా ఉండాలి. అంత దూరదృష్టితోటి ఈ మధ్య ప్రభుత్వాలు ఏ కూడా చేస్తలేవు, వీళ్ళు కూడా చేస్తలేరు. ఎప్పుడు రైతాంగాన్ని టోటల్గా విస్మరించి రైతులకు చేసిన వాగ్దానాలన్నీ తుంగలు దొక్కి ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాము. ఇంకా సంవత్సరం కూడా అయిపోవచ్చింది ఈ ప్రభుత్వం వచ్చి. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలలో కూడా ఏ ఒకటి రెండు నేను బస్సులు ఎక్కించిండ్రు ఫ్రీగా, లేడీస్కి ఫ్రీ బస్ అన్నారు, అది ఎక్కించిండ్రు. రైతులకి రుణమాఫీ అన్నారు, ఇరవై శాతం చేసారు, ఎనభై శాతం ఎగ్గొట్టిర్రు.
బై బైపాస్లో సమాధి దగ్గర రా.
ఇక వేరేవన్నీ మహిళలకి బోనస్ అయితే ఉన్నదే అసలే లేదు.
బైపాస్లో సమాధి దగ్గర రా. సమాధి సమాధి
ఇక బోనస్ అంటున్నారు మా బోనసులు లేవు, మహిళలకి నాలుగు వేల పెన్షన్ లేదు, రెండున్నర వేలు ఏదో స్కీమ్ అన్నారు అది లేదు, రైతు భరోసా పదిహేను వేలు చేస్తామన్నారు, పదివేలకు దిక్కు లేదు.
బైపాస్కి రా, సీదా బైపాస్కి వస్తే లెఫ్ట్ కనబడతాం అందరం.
సో అనేక అంశాలలో రైతులని మోసం చేసిన ప్రభుత్వం ఇది. ఇవన్నీ సరిదిద్దుకోవాలని ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఎంపీగా నేను కోరుకుంటా ఉన్నా. మీరు చేసిన వాగ్దానం మీరు నిలబెట్టుకోండి. Now it is high time. సంవత్సరం అయిపోవచ్చింది, దగ్గర దగ్గర పడ్డది.
హైడ్రాతో పాటు చాలా విషయాల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ మద్దతు ఇస్తుందని కేటీఆర్ రెండు మూడు సార్లు ఈ మధ్య కాలంలో జరిగిన సమావేశాలు.
ఇది చూడండి సార్, నేను స్పష్టంగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో డీటెయిల్డ్గా మళ్ళీ మాట్లాడతా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ మధ్యలోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అన్ని పార్టీల వాళ్ళు గుర్తుపెట్టుకోండి, including my party. Congress B J P ప్ర పార్టీలు నడిసే రాజకీయాలు నడిసే రాష్ట్రం ఇది. కుక్క కుక్క కూడా ఓటేయదు టీఆర్ఎస్ ప్రభుత్వానికి. వాళ్ళు చేసిన అఘాయిత్యాలు ఎన్నో అన్నో కావు. ఇవాళ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంత దిగజారిపోయి ఏదన్నా ఫండ్ తీసుకొచ్చి స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలన్నా దిక్కుమాల పైసలు లేని దిక్కుమాల పరిస్థితికి తీసుకొచ్చింది ఈ కేటీఆర్, కేసీఆర్ పిల్లలు. కేసీఆర్ జమానా హోగయా. కేసీఆర్ ఏ మాట కా మాట పన్నెండు పదమూడు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం నడిపిండు. ప్రజలు కూడా పదేళ్ళు గద్దెనెక్కిచ్చారు ఆయనని, రెండు రెండు సార్లు ఓట్లు వేసారు, పెద్ద పెద్ద మెజారిటీ ఇచ్చి. కేసీఆర్ పోరగాళ్ళకి కుక్క కూడా ఓటేయదు, యాది పెట్టుకోరు. భారతీయ జనతా పార్టీ మంచి అపోజిషన్ పార్టీ యాక్టివిటీ చేస్తే బీజేపీ ప్రభుత్వం ఖాయం, లేకపోతే కాంగ్రెసే ఆల్టర్నేటివ్ ఉంటుంది. టీఆర్ఎస్ మాత్రం nobody will vote for K T R or Kavitha.